హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం న్యూస్ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి ఇలా డిస్ప్లే అవుతుంది కదా, అటువంటి వీడియోస్ ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా kinemasterappని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసి ఇక్కడ ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. ఇక్కడ నాకు నచ్చిన ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాను, మీరు కూడా మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ తీసుకోండి. మీలో ఎవరైనా న్యూస్ ఛానల్స్ పెడితే ఈ విధంగా అయితే వీడియో చేసుకోండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ నేను నాకు నచ్చిన ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ లేయర్ మీద క్లిక్ చేసి స్టిక్కర్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే లైవ్ న్యూస్ ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఈ ఆప్షన్ మాకు లేదు అనుకుంటే పైన స్టోర్ సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడేం చేయాలి అంటే ఇక్కడ మనకు నచ్చిన ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోవాలి. సో నేను ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాను. దానితో పాటుగా బ్రేకింగ్ న్యూస్ అనే మరొక ఆప్షన్ అయితే తీసుకొని ఇలా కింద అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. సో ఈ విధంగా చేసుకొని మనం తీసుకున్న ప్రతి ఆప్షన్ వీడియో లెంత్ కోసం ఈ విధంగా అయితే డ్రాగ్ చేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏం చేసాము, ఒక స్క్రీన్ తీసుకున్నాము, బ్రేకింగ్ న్యూస్ అని చెప్పి మరో ఆప్షన్ అయితే తీసుకున్నాము. ఇలా ఈ టూ ఆప్షన్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ న్యూస్కి హెడ్డింగ్ పెట్టుకోవాలి. దీని గురించి లేయర్ మీద క్లిక్ చేసి టెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడైతే టైప్ చేయండి. నేను ఈ న్యూస్కి హీరో నాగ చైతన్య శోభిత ధూళిపాల నిశ్చితార్థం నేడే అని చెప్పేసి టైటిల్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. మీరు కూడా మీరు చెప్పే న్యూస్కి ఏ టైటిల్ ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ టైటిల్ని అయితే ఇక్కడ టైప్ చేసుకోండి. టైప్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ ఫాంట్ స్టైల్ మార్చుకోవాలి, అదేవిధంగా కలర్ కూడా ఇచ్చుకోవాలి. సో ఫాంట్ స్టైల్ కోసం ఏఏ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే రకరకాల ఫాంట్ స్టైల్స్ అయితే వస్తాయి. అదేవిధంగా కలర్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని మీకు నచ్చిన కలర్ అయితే దీనికి అడ్జస్ట్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే అసలు న్యూస్ ఎవరిది, వారి ఇమేజ్ని తీసుకోవాలి. సో ఫస్ట్ టెక్స్ట్ని కంప్లీట్గా తయారు చేసేసేయండి. ఇలా టైటిల్ ఇచ్చిన తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ టైటిల్కి ఇన్ యానిమేషన్ ఇచ్చుకోండి. సో మీకు నచ్చిన ఇన్ యానిమేషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే నాగ చైతన్య శోభిత గారి ఇమేజ్ని అయితే ఒకటి తీసుకుందాం. దాని గురించి లేయర్ మీద క్లిక్ చేసి మన గ్యాలరీలో ఉన్న ఒక ఇమేజ్ని అయితే తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ స్క్రీన్ తగ్గట్టుగా అడ్జస్ట్ అయితే చేసుకోండి. ముందు క్రాపింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఇమేజ్ని కూడా వీడియో లెంత్కి తగ్గట్టు డ్రాగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా చేసి దానికి కూడా ఇన్ యానిమేషన్ అయితే ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత మనం తీసుకున్న ప్రతి లేయర్ ఈక్వల్గా ఉండేలాగా డ్రాగ్ చేసుకోండి. చేసి ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది.
ఆ తర్వాత మీరు చెప్పాలనుకున్న వార్తలన్నీ కూడా ఇక్కడైతే రికార్డ్ చేసుకోండి. అదేవిధంగా మరో బ్యాక్గ్రౌండ్ తీసుకుందాము. సో ఇక్కడ నేను స్టిక్కర్స్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి లైవ్ న్యూస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఫోర్త్ ఆప్షన్ కనిపిస్తుంది కదా రెడ్ కలర్లో. నేను ఈ ఇమేజ్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ పైన కనిపిస్తున్న లైవ్ మీద క్లిక్ చేసి ఈ కార్నర్లో అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మరలా ఏం చేయాలి అంటే ఈ న్యూస్కి టైటిల్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దానికన్నా ముందు మనం తీసుకున్న ఇమేజెస్ని వీడియో లెంత్ కోసం డ్రాగ్ చేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఈ లైవ్ అనే ఆప్షన్ని కార్నర్లో ఈ విధంగా సెట్ చేసుకోండి. ఆ తర్వాత మనం తయారు చేసిన ఈ న్యూస్కి టైటిల్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు నచ్చిన ఒక టైటిల్ అయితే ఇవ్వండి. టైటిల్ ఇవ్వాలి అంటే లేయర్ మీద క్లిక్ చేయండి, టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు నచ్చిన టైటిల్ అయితే ఇవ్వండి. సో నేను ఇక్కడైతే శోభితాతో నాగ చైతన్య పెళ్ళి అని చెప్పి టైటిల్ అయితే ఇస్తున్నాను. ఇచ్చి ఇలా పైన సెట్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇదే విధంగా చేయండి. చేసిన తర్వాత అండర్లైన్ ఇవ్వాలి అనుకుంటే టెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్ళి అండర్లైన్ అయితే ఇవ్వండి. తర్వాత ఆ టెక్స్ట్కి కలర్ ఇవ్వండి. సో కలర్ మీద క్లిక్ చేసి మీకు నచ్చిన కలర్ అయితే ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత అక్కడ స్క్రోలింగ్ ఇవ్వాలి అంటే మీకు ఆల్రెడీ చెప్పాను స్క్రోలింగ్ ఏ విధంగా ఇవ్వాలో. సో ఆ విధంగా అయితే సెట్ చేసుకోండి. ఏదైనప్పటికీ మీరు ఏ విధంగా చేస్తే అదే విధంగా ఇక్కడైతే అవుట్పుట్ వస్తుంది. కాబట్టి మీరు ఏది చేసినా కూడా చాలా కేర్ఫుల్గా అయితే చేయండి. ఆ తర్వాత గ్యాలరీ ఓపెన్ చేసుకొని నాగ చైతన్య శోభిత గారి ఇమేజ్ ఒకటి తీసుకోండి. సో తీసుకున్న తర్వాత ఇలా స్క్రీన్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. క్రాపింగ్ అవ్వకపోతే ఇక్కడ మీకు సింపుల్ ట్రిక్ అయితే చెప్తాను. క్రాపింగ్ మీద క్లిక్ చేసి మాస్క్ ఎనేబుల్ చేసుకొని ఇక్కడ ఫెదర్ అనే ఆప్షన్ని డ్రాగ్ చేసుకోండి. డ్రాగ్ చేస్తే ఇమేజ్ స్క్రీన్లో కలిసిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ కింద స్క్రోలింగ్ అవుతూ మనకు కనిపించాలి. దాని గురించి ఇక్కడ నేను ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. లేయర్ మీద క్లిక్ చేసి ఒక ఇమేజ్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ వైట్ కలర్ ఇమేజ్ని తీసుకొని దాన్ని ఎల్లో కలర్ చేసుకున్నాను. మీరు కూడా మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత క్రాపింగ్ ఆప్షన్ యూజ్ చేసి ఈ విధంగా కట్ చేసుకొని కింద ఇలా సెట్ చేసుకొని స్క్రోలింగ్ అయితే ఇవ్వాలి. స్క్రోలింగ్ ఎప్పుడు కూడా ఎటు నుంచి ఇస్తున్నామో అటు ఫుల్గా కవర్ చేసేసి డ్రాగ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఈ లేయర్ మీద ఇలా చివర డ్రాగ్ చేసుకొని చివర కర్సర్ పెట్టుకొని ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని మైనస్ చేసుకొని ఈ విధంగా లేయర్ని అయితే డ్రాగ్ చేసుకోండి. ఇలా డ్రాగ్ చేసిన తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి. ఈ విధంగా అయితే ఎల్లో కలర్లో ఉన్న ఆ టెక్స్ట్ బార్ అనేది ఇలా స్క్రోల్ అవుతూ కనిపిస్తుంది. ఇక్కడ ఒక టెక్స్ట్ కూడా కావాలి కదా మనకి, అందువల్ల టెక్స్ట్ అయితే టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు నచ్చిన టెక్స్ట్ని టైప్ చేసుకొని దానికి కూడా స్క్రోలింగ్ అయితే ఇవ్వండి.
ఇలా కేర్ఫుల్గా బ్యాక్గ్రౌండ్ తీసుకోండి, అలాగే టెక్స్ట్ని తీసుకోండి. ఈ రెండింటికి కూడా స్క్రోలింగ్ ఇవ్వండి. స్క్రోలింగ్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే చేశాను, వాటిని చూసి స్క్రోలింగ్ ఏ విధంగా ఇవ్వాలో నేర్చుకోండి. ఇలా పర్ఫెక్ట్గా స్క్రోలింగ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కింద ఏంటంటే ఆనందంలో అక్కినేని ఫ్యామిలీ అని చెప్పి టైప్ చేశాను. మీరు కూడా మీకు నచ్చిన టైటిల్ అయితే ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి. క్లిక్ చేస్తే మనకి న్యూస్ ఛానల్లో ఏ విధంగా డిస్ప్లే అవుతుందో అదే విధంగా ఇక్కడ కూడా డిస్ప్లే అవుతుంది. ఇలా కంప్లీట్గా న్యూస్ అంతా అరేంజ్ చేసుకున్న తర్వాత దీనికి ఒక మ్యూజిక్ ఇవ్వాల్సి ఉంటుంది. సో బ్రేకింగ్ న్యూస్కి వస్తుంది కదా మ్యూజిక్, దాన్ని ఫ్రీగా అవైలబుల్గా ఉంటాయి. సో వాటిని అయితే డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఇక్కడ మన వీడియోకి అయితే ఈ విధంగా అప్లై చేయండి. ఇలా మ్యూజిక్ తీసుకున్న తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి. ఇలా న్యూస్ ఛానల్లో కనుక న్యూస్ ఏ విధంగా వస్తుందో, బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ఏ విధంగా వస్తుందో అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే మన వీడియోలో వచ్చేస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.